హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్గా మిల్లెట్ ఫ్రూట్ కస్టర్డ్ చేసి చూపించబోతున్నాను. దానికోసం ఒక కప్పు వరకు నేను ఇక్కడ జొన్న రవ్వ తీసుకుంటున్నాను. జొన్న ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు మీరు. రాత్రంతా నానబెట్టి పెట్టేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా నైట్ అంతా సోక్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి నానబెట్టి పెట్టుకున్న జొన్న రవ్వ కూడా యాడ్ చేసేసుకోండి. ఇది మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. అదేవిధంగా జీడిపప్పు పలుకులు కూడా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసి ఇంకో బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జొన్న రవ్వ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. దీనితో పాటు ఒక చిన్న కప్పు కొబ్బరి పాలు కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమ్ మనకి కస్టర్డ్ ఎలా ఉంటుందో అదే థిక్నెస్ అనేది వస్తుంది. ఒక 2 నిమిషాల పాటు బాగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. దీంట్లో మంచి ఫ్లేవర్ అండ్ ఎసెన్స్ కోసం వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం యాడ్ చేసుకోండి సరిపోతుంది వెనిలా ఎసెన్స్. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మంచి కలర్ కోసం నేను ఇక్కడ కుంకుమ పువ్వు నీళ్లు వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ కుంకుమ పువ్వు నీళ్ళు కలర్ రాకపోతే కనుక కొద్దిగా పసుపు వేసుకోవచ్చు. మనకేమి పసుపు ఫ్లేవర్ అనేది తెలియకుండానే ఉంటుంది, మనం వెనిలా ఎసెన్స్ ఇలాచీ యాడ్ చేసాం కాబట్టి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని దీంట్లో నేను స్వీట్నెస్ కోసం జాగిరి పౌడర్ వేసుకుంటున్నాను, బెల్లం పొడి వేసుకుంటున్నాను. మీరు తీపి ఎంత తింటారో దానికి తగినట్టు బెల్లం పొడి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ మిల్లెట్ ఫ్రూట్ కస్టర్డ్ చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా, పిల్లలకు కూడా చక్కగా చేసి పెట్టేయచ్చు. ఈ విధంగా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చిన ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసేసి యాడ్ చేసేసుకోండి. దీనితో పాటు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటే మిల్లెట్ ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.